రాజధాని మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉందంటారా, మారే ఛాన్స్ ఉందంటారా?
భయం చాలా మందిలో ఉందన్న. ఇక్కడ ఎంతో మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు, ఎన్నో సంస్థలు రాకపోవడానికి కూడా కారణం అదే. ఇంకా అదే ఫీలింగ్ లో ఉండారు. ఎందుకంటే ఆ మాట అంటున్నానంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి అది ఇష్టం లేదో మాకు ఇప్పటికీ అర్థం కావట్లా. వాళ్ళ నాన్నగారి వల్ల, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వల్ల ఎక్కువగా ఉపాధి పొందింది కానీ ఉపయోగాలు పొందింది కానీ ఆ రెండు జిల్లా వాళ్ళే. ఆ రెండు జిల్లా వాళ్ళ వల్లే ఎన్నో ఉపయోగాలు ఆయనకి కూడా కలిగినాయి. మరి ఎందుకు ఆయనకి అంత నిరాశ, అంత నికృష్టం, అంత ఇష్టం లేని తను ఎందుకో నాకు అర్థం కావట్లేదు. సముద్రం పక్కన వైజాగో వైజాగో అని పట్టుకుంటున్నాడు ఆయన. ఆ వైజాగ్ అనేది ఆయన ఎందుకు పట్టుకుంటున్నాడో అర్థం కావట్లేదు. ఇక్కడ నీళ్లు వస్తున్నాయి అంటున్నాడు. హైదరాబాద్ లో నీళ్లు రావా? కొండ ప్రాంతం హైదరాబాద్ లో నీళ్లు రావా? అది విశాఖ మునగదా? ఏం మాట్లాడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా తగిన నిర్ణయం తీసుకోవట్లేదు అనే బాధ ఇంకా మాకు ఇప్పటికీ అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇంకొక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు మాట్లాడకుండా తగిన నిర్ణయం తీసుకుని స్ట్రాంగ్ గా గుర్తేటట్టు, కేంద్రం కాదు ఎవడొచ్చినా మళ్ళీ మార్చర్రా నాయన ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి రాజధాని అని ఒక స్టాంప్ అనేది వెయ్యాలని చెప్పేసి.
ఎందుకు వేయలేకపోతున్నారు ఆ విధంగా?
అది కొన్ని గవర్నమెంట్ నుంచి ఇంకా కేంద్రం నుంచి నిధులు రావాలి.
చట్టబద్ధీకరణ అంటారు దాన్ని.
నా చట్టబద్ధీకరణ చేస్తే ఇక్కడ భూముల రేట్లు అనేవి పెరిగిపోతాయి, ఇంకా భూములు తీసుకోవాల్సినవి ఉండయి అనే ఉద్దేశంతో ఆపుతున్నాం అని ఒక చిన్న మాటతో అక్కడ ఆపుతున్నారు. కానీ రైతులు భయపడిపోతున్నారు నా భూములు ఇవ్వడానికి కూడా. ఎక్కడ హైదరాబాద్ మళ్ళీ కబ్జాలు చేయడానికి అక్కడ ఏం లేవు. ఎవరికి ఎవరికైనా భూములు ఉన్నాయి, ఒక్కొక్కరు 100 ఎకరాలు ఉండొచ్చు, 200 ఎకరాలు ఉండొచ్చు, ఏదైనా కానీ రైతుల కిందే భూములు ఉన్నాయి. రైతు రాజధాని, రైతు విలువ తెలిసిన వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డికి బాగా అభిమానం. మరి ఈయనకి ఎందుకు తెలియట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావట్లేదు, చంద్రబాబు నాయుడు గారు స్ట్రాంగ్ నిర్ణయం అనేది తీసుకోవట్లేదు అనేది బాధేస్తుంది. కంపెనీలు తీసుకొస్తున్నాడు, వైజాగ్ IT కంపెనీలు మొత్తం అక్కడ పెడతా అన్నాడు, పెట్టు, ఇబ్బంది లేదు. ఈడ కూడా అదే మొదలవ్వాలి కదా, పనులు అనేవి మొదలవ్వాలి కదా. నీళ్లు తోడుతున్నాం అని ఒక ఎదవలు అంటారు. నీళ్లు తోడేది ఏందో హైదరాబాద్ లో తోలుతారు లేదా నీళ్లు ఎన్నెన్ని పైపులు పెట్టి తోలుతారో తెలుసా?
ఏ సౌండ్
ఫోటో తీస్తాడు.
నీటి విలువ అనేది తెలుసా నీకు?
థంబ్నెయిల్ కోసం
పక్కన నీకు ఒక ఉదాహరణ చెబుతున్నానయ్యా, మంగళగిరిలో 10 అడుగుల్లో నీళ్లు పడతాయి, కానీ
వీడియో తీసుకుంటా,
వీడియో తీసుకుంటే రాదు.
గుంటూరు టౌన్ ఉంది చూసావా, 1000 అడుగులు వేసినా ఒక్క చుక్క నీరు రాదు. అది గుంటూరు విజయవాడ అంటే.
అంటే అమరావతిలో భూ కుంభకోణం జరిగింది, చాలా మంది ఎక్కువ రేట్లు పెట్టి కొనేశారు. అంటే భూ కుంభకోణం జరిగింది కాబట్టి అమరావతి వద్దని చెప్పేసి జగన్ అంటున్నారు.
హైదరాబాద్ కాదన్నా, జగన్మోహన్ రెడ్డి గారు కబ్జాలు చేసినట్టు, లోటస్ పాయింట్లు కబ్జాలు చేసినట్టు, ఓకేనా? అక్కడ కబ్జాలు చేయడానికి అక్కడ హైదరాబాద్ కాదు అది, ఆంధ్రుల్లో రాజధాని అంటే అమరావతి అంటే ఏందనుకుంటున్నావు నువ్వు? గుండెకాయ లాంటిది. ప్రతి రైతు ప్రతి ఎకరం సెంటుతో సహా కాగితాలు ఉండయి. నువ్వే కదా ఆన్లైన్ ప్రవేశపెట్టింది, మొత్తం ఆన్లైన్ లోకి ఎక్కించుకునే విధానం అనేది నువ్వే తీసుకొచ్చావు. మరి నీకు తెలియదా లెక్కలన్నీ? నీకు చెప్పే ఎదవలు, నీకు చెప్పే సలహాదారులు ఎవరో మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికీ మాకు బాధ అదే వస్తుంది. నిన్ను ముంచేదల్లా నీ సలహాదారులే. నువ్వు బయటకు వచ్చి తిరుగు, ముఖ్యంగా ఎక్కడికో తిరగక్కల, గుంటూరు విజయవాడ ప్రతి గ్రామం తిరుగు. నీకు రాజధాని అంటే ఏంది, రాజధాని నాయకులు అంటే ఏంది, రాజధాని విలువ అంటే ఏంది అనేది నీకు తెలిసిద్ది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అమరావతి గురించి మూడురా వేస్ట్ అనే మాట ఇంకో మాలే అనొద్దు. మీ మీద ఉన్న అభిమానం ఏది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారిని చూసి మిమ్మల్ని అభిమానించే మాలాంటి అభిమానులు కూడా ఇంకా దూరం అవుతారు. కాబట్టి ముఖ్యంగా చెబుతున్నా, రాజధాని విషయం అనేది మీరు మాట్లాడమాకండి. మళ్ళీ మీ పార్టీ 34లో కాదు 39లో 44లో మళ్ళీ రావాలన్నా గానీ మీరు రాజధాని విషయం అనేది కాముగా, ఎంత మట్టి కాముగా ఉంటే అంత మీకు మంచిది.
ఓకే, thank. ఇంకా వేరే టాపిక్ ఏమన్నా?
సూపర్ అన్న.